ప్రభునందు ప్రియులైన మీకందరికీ ఏసో క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే ఈ దినపాఠమునకు స్వాగతం ఫిబ్రవరి పది ప్రియుల మీకు మీరే పగ తీర్చుకొనకుడి రోమపత్రిక పన్నెండవ అధ్యాయం పొందొందో వచ్చినం కొన్ని కొన్ని సందర్భాలలో లేచి ఏదో ఒకటి చేయడం కంటే చేతులు ముడుచుకొని కూర్చోవడమే కష్టంగా ఉంటుంది తొనకకుండా ఉండగలడం గొప్ప శక్తిగల వాళ్ళకు చెందిన లక్షణం అతి నీచమైన అన్యాయమైన నేరారోపణలకు యేసు ప్రభు మౌనం ద్వారానే జవాబిచ్చాడు దానిని చూసేవాళ్ళు న్యాయాధికారులు కూడా నిర్ఘాంతపోయారు ఆయన పొందినంత నికృష్టమైన అవమానం హింసాత్మకమైన దండన అవహేళన మరెవరైనా పొంది ఉంటే ఎంత పిరికివాడికైనా రోషం వచ్చి చిందులేస్తాడు ప్రభు అయితే మౌనంగా మాట తోలకుండా నిర్లప్తత వహించాడు నీలాప నిందల పాలైన వాళ్ళకి ఏ తప్పు చేయకపోయినా నిందలు పొందిన వాళ్ళకి అర్థమవుతుంది దేవుని ఎదుట మౌనంగా ఉండిపోగలగడానికి ఎంత అసమానమైన శక్తి అవసరమో మనుషులు నిన్ను అపార్థం చేసుకోవచ్చు నిందించే నెపం వెతకవచ్చు అభియోగం మోపవచ్చు తొణకక్క బెణకక మౌనం వహించు క్రీస్తే న్యాయాధికారి వాళ్ళు కాదు భయం వదిలి నీ మౌన బలం చూపించు పరిశుద్ధుడైన పౌలు అన్నాడు కదా ఇవేవీ నన్ను కదిలించలేవు ఇవేవి నన్ను గాయపరచవు అనలేదు గాయపరచడం వేరు కదిలించడం వేరు పౌలది చాలా సున్నితమైన హృదయం పౌలు విలపించినంతగా మరి ఏ అపోస్తరుడు విలపించినట్లు కనబడడు ఏసుప్రభు కన్నీళ్లు కార్చాడు లోకంలో ఉన్న మగవాళ్ళందరిలోకి ధీరత్వం గలవాడు ప్రభు అందుకనే ఇవేవి నన్ను గాయపరచవు అనడం లేదు పౌలు గాయం అవుతుంది కానీ తాను నమ్మిన దాని నుండి కదిలి వేరైపోకూడదని పౌలు దృఢ నిశ్చయం మన అభిప్రాయాలు కావు పౌలుకున్న అభిప్రాయాలు సుఖవంతమైన జీవితం గురించి అతడు అరులు చాచలేదు ఇహలోకం గురించి ఆశలేమీ లేవు క్రీస్తుకి నమ్మకమైన సేవకుడుగా ఉండాలన్నదే అతని ఏకైక ఆశయం దేవుడి పనే పౌలకి దొరికే జీతం దేవుని చిరునవే స్వర్గం ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక ఆ